హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా డేస్ తర్వాత అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను కదా, కొంచెం బిజీ ఉండడం వల్ల అయితే. అయితే మీతో అయితే చాలా విషయాలు అయితే చాలా షేర్ చేసేసుకోవాలి. నాదైతే మ్యారేజ్ అయితే అయిపోయింది. ఎలా జరిగింది ఏంటి అని అయితే ముందు వీడియోలో చెప్తాను. చాలా పెద్ద స్టోరీ ఉంది నా మ్యారేజ్ అయితే. అదైతే చెప్పేస్తాను ముందు ముందు వీడియోలో అయితే ఎలా అయ్యింది ఏంటి అనేది అయితే. ఇక నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా కొన్ని సామాన్లు అయితే కొనుక్కోవాల్సి వస్తుంది కదా, సో దానికోసం మన అయితే డిమార్ట్కి వచ్చేసాను. ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంటే చాలా చాలా రేట్లు ఉన్నాయి. dmart అని ఏదో తక్కువ అవుతుంది అని అనుకుంటాం కదా, అసలు ఏం లేదు, బాగానే కాస్ట్ ఉన్నాయి అన్నీ. ఇంకా బడ్జెట్ ఓరియంట్లో మనమైతే చూసుకోవాల్సి వస్తుంది కదా, సో అట్లా అయితే నేను చిన్న చిన్న అయితే అన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మంచి మంచిగా అనిపించేసేసింది. బట్ మనం చిన్న చిన్న దానికి వెళ్తే అయితే ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదు. ఇక్కడికైతే అన్నీ ఒకటేసారి వచ్చే వరకు అయితే తీసుకుంటూ ఉంటుంటే అయితే మంచిగా అనిపించేస్తుంది. అన్నీ ఒకటే దగ్గర మనకు గుర్తులేనివి కూడా గుర్తొచ్చి మంచిగా తీసేసుకుంటాము. ఇంకా కర్టన్స్ ఉన్నాయి అండ్ బాల్స్, స్టవ్స్, మిక్సీలు అన్నీ మంచిగా ఉన్నాయి అసలు ఇక్కడ. అండ్ ఈ కార్తీక మాసంలో అయితే నాదైతే మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సింగిల్ నుంచి అయితే మింగిల్ అయిపోయినాను. ఇక నేను శివ అతని పేరు అయితే, ఇద్దరం కలిసి అయితే వచ్చేసాం షాపింగ్కి అయితే. చిన్న చిన్న ఐటమ్స్ తీసేసుకుందామని ఇంట్లోకి అయితే. ఇక మంచిగా అనిపించేసింది అట్లా వస్తుంటే కూడా అన్నీ చేసేసుకోవడానికి అయితే. నాదైతే మ్యారేజ్ అయితే అరేంజ్ కమ్ లవ్ మ్యారేజ్ లాగా అయిపోయింది నాది ఒకలాంటిది. ఇంకా చెప్పాలంటే చాలా చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇంకా ముందు ముందు వీడియోలో అయితే చెప్పేస్తాను. అండ్ కప్స్ ఇవన్నీ అయితే మంచిగా అనిపించినాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అన్నీ అయితే మంచిగా అనిపించింది. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. తన లైన్ అయితే చాలా ఉంది. తనైతే ఏంద్రా బాబు అన్నీ కొనేసేస్తుంది అని అనిపించింది. షాప్ పెడుతుందా లేకపోతే ఇంటికా సరుకులా నాకు అర్థం కాలే. అన్నీ అన్నీ కొనేసేసింది ఒకటేసారి. ఆ లేస్ ప్యాకెట్స్ అవన్నీ, ఇంకా చిన్న చిన్న క్లిప్స్, బ్రాస్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ లైన్ అయితే అయిపోయింది. ఎట్లయినా కంప్లీట్ చేసేసాము. ఇంకా మాదైతే ఇంత అయింది బిల్ అయితే లాస్ట్కి వచ్చే వరకు అయితే. ఇంకా మనకైతే ఏదైనా చూస్తే అయితే బయటికి వస్తే అయితే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇంకా నేను ఆయన అయితే కలిసి అయితే ఐస్ క్రీమ్ తినేసేసాము. ఇంకా షేర్ చెప్పేసుకొని అయితే ఇక ఐస్ క్రీమ్ అయితే తినేసేస్తున్నాను. మంచిగా అనిపించేసింది అసలు చల్లగా తింటే. ఏందో ఈ కాలం నాకైతే అర్థమవుతలే. మార్నింగ్ అంతేమో ఇట్లా ఫుల్ ఎండ ఉంటుంది, సడన్గా ఉండేవారికి వర్షం పడుతుంది. అసలు ఇంకా ఈ ఎండ కూడా విపరీతంగా ఎండాకాలంలో. అండ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ వేసేసేసుకో.